హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులకు సంబంధించి ప్రభుత్వం నుంచి ఇప్పుడిప్పుడే ఇంపార్టెంట్ ఫ్లాష్ అప్డేట్ అయితే రావడం జరిగిందండి. మనం ఎప్పటి నుంచో ఎదురు చూస్తున్న వృద్ధులు, ఒంటరి మహిళలు, దివ్యాంగులకు సంబంధించి ప్రభుత్వం రెండు వేల రూపాయలను కాస్త నాలుగు వేల రూపాయలు పెంచి ఇస్తామని, నాలుగు వేలు తీసుకున్నటువంటి వృద్ధులకు సంబంధించి ఆరు వేల రూపాయలు ఖాతాలు అయితే జమ చేస్తామని చెప్పి నెల కూడా ఎదురు చూస్తూ ఉన్నాం. ఇప్పటివరకు రాష్ట్ర ప్రభుత్వం అధికారంలో వచ్చి దాదాపు పద్నాలుగు నెలలు కావస్తుంది, పదిహేను నెలలు. ఇప్పటికీ కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి ఇవ్వలేదు. అయితే దీనిపైన ఇటీవల కాలంలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయుత పెన్షన్లకు సంబంధించి మంత్రి సీతక్క అయితే ఒక అప్డేట్ అయితే తీసుకురావడం జరిగిందండి. ఈ రోజు ఏప్రిల్ పదిహేను తారీఖు అండి. సీఎం రేవంత్ రెడ్డి గుండా చెప్పారండి, ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించి రెండో విడత తెలంగాణలో ఇందిరమ్మ ఇల్లు పథకాన్ని అమలు చేయడానికి రాష్ట్ర సర్కారు ప్రణాళికలు సిద్ధం చేసింది. మంగళవారం అమలు అయ్యే ఇరవై మూడు రోజుల పాటు పలు కార్యక్రమాలు అయితే ప్రతి నియోజకవర్గానికి సంబంధించి ఒక ప్రత్యేక అధికారిని అయితే నియమించబోతున్నారనమాట. ఇందుకు సంబంధించి వచ్చే నెల ఒకటే తారీఖున పంచాయతీ ఆఫీసులో అర్హుల లిస్ట్ అయితే ప్రదర్శిస్తారనమాట. ఎవరికి ఇల్లు వచ్చాయి, ఎవరికి ఇల్లు రాదని చెప్పేసి. తెలంగాణలో ప్రభుత్వం ఈరోజు అయితే కొన్ని నిర్ణయాలు తీసుకోవడం జరిగిందండి. సన్నబియ్యానికి సంబంధించి, ఎస్సీ ఎస్టీ వర్గీకరణ బిల్లుకు సంబంధించి, ఇక మిగతా పథకాలు ఏ రకంగా నడుస్తున్నాయి ఇందుకు సంబంధించి కొన్ని అప్డేట్స్ అయితే రావడం జరిగిందనమాట. ఇందులో ప్రధానంగా ఇప్పటివరకు చూసుకున్నట్లయితే తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా అందరం కూడా ఎదురు చూస్తున్నాం. ఎప్పుడెప్పుడో ఆసరా పెన్షన్లకు సంబంధించి నాది ఒక స్మాల్ రిక్వెస్ట్ అండి. ముందుగా వీడియో వస్తున్న ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి. కొత్తగా ఛానల్ వస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని bell button all notification activate చేసుకోండి. చూస్తున్నారు కానీ లైక్ చేయడం మర్చిపోతున్నారు, దయచేసి లైక్ చేయండి. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులు రాష్ట్ర వ్యాప్తంగా నలభై నాలుగు లక్షల మంది అయితే ఉన్నారు. ఇందులో ఒంటరి మహిళలు, దివ్యాంగులకు, అదేవిధంగా మొత్తం పదకొండు రకాల కేటగిరీ వారికి అయితే పెన్షన్లు అయితే అందిస్తున్నారు కదా. ప్రభుత్వం ఈసారి కొత్త విధానంలో ప్రభుత్వం స్వెర్ప్ అధికారులు అయితే గుర్తించారు పెన్షన్లు అయితే అవినీతి జరుగుతున్నట్లు సంబంధించి అందరినీ తొలగించే విధంగా ప్రభుత్వం ఒక యాప్ అయితే రెడీ చేసింది. స్కాన్ చేసి మనకు డబ్బులు వేలిముద్రల ద్వారా అందిస్తున్నారు కదా. ఇక నుంచి ముఖ కదలికలు ఫేస్ స్కామ్ ద్వారా అయితే మనకు డబ్బులు అనేది ప్రభుత్వం అందించాలని. ఎందుకంటే కొంతమందికి వేలిముద్రలు పడని వారు పంచాయత్ సెక్రటరీకి అధికారం ఇచ్చినప్పుడు వారు ఆ సంతకాలు సైన్ చేసి డైరెక్ట్ నేరు పైసలు అయితే ఇస్తారు. చాలా మంది ఇలా తీసుకోకపోవడంతో కొంతమంది ఏమో ఇవ్వలేకపోతున్నారట, కొంతమంది ఏమో కూడా రావడం లేదు. ఇందులో వచ్చేసి చేతివాటం చూపిస్తున్నట్లు అధికారులు గుర్తించారు. సమస్య పరిష్కారం దిశగా ప్రభుత్వం అడుగులు అయితే వేసింది అనమాట. తెలంగాణలో ఇప్పటికే చాలా మంది ఎదురు చూస్తున్నాం, మనకు రెండు వేల పదహారు రూపాయలు, నాలుగు వేల పదహారు రూపాయలు ఎప్పుడు అందిస్తారని చెప్పేసి ఆసరా పెన్షన్లు అయితే అందరూ ఎదురు చూస్తున్నాం కదా. బడ్జెట్ లో పద్నాలుగు వేల ఎనిమిది వందల కోట్ల రూపాయలు అనేది కేటాయించడం జరిగింది. అయినప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆసరా పెన్షన్లు అనేది ప్రతి నెల ప్రభుత్వం దాటవేస్తూ వస్తుంది. ఈ నెలనే అందిస్తారా లేదని చాలా మంది అయితే అడుగుతున్నారు అనమాట. సంబంధించి తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా పథకాలకు ఆర్థిక బడ్జెట్ బాగా లేకపోయినా కూడా వివిధ రకాల రుణాలు తీసుకొచ్చి గత ప్రభుత్వం చేసిన అప్పులకు వడ్డీలు చెల్లించుకుంటూ ప్రభుత్వాన్ని నడుపుతున్నామని, ఆసరా పెన్షన్లకు సంబంధించిన పెంపు అనేది ఉండే అవకాశాలు చాలా తక్కువ మొత్తంలో అయితే ఉన్నాయి. కానీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎప్పటి నుంచి ఎప్పటి వరకు అందుతాయని చెప్పి చాలా మంది అయితే ఎదురు చూస్తున్నారు. ఎందుకంటే పెన్షన్లు అనేది ఒకటో తారీఖు నుంచి పది తారీఖు ఇవ్వాలని చెప్పేసి విజ్ఞప్తులు అయితే వస్తున్నాయి అనమాట. తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఆసరా చేయుత పెన్షన్ లబ్ధిదారులు పాత పెన్షన్లు అనేది ఈ నెల ఇవ్వడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు తెలుస్తుంది. ఎందుకు సంబంధించి ఎప్పటి నుంచి ఎప్పటి వరకు జమ అవుతుందంటే చివరి వారం నుంచి ప్రభుత్వం అందించాలని చూస్తున్నారట. కొంతమందికి రేషన్ కార్డులో పొరపాట్లు జరిగాయట, వాటిని సరి చేసుకోవడానికి మరొక అవకాశం ఇవ్వాలని చూస్తున్నారు. అంటే కొత్త రేషన్ కార్డులకు సంబంధించి పేర్లు లిస్ట్ అయితే రావడం జరిగింది. సన్నబియ్యం అయితే అందించారు. కొంతమంది అయితే లిస్ట్ నుంచి పేరు కూడా తీసేశారట. ఇప్పటికీ తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా బియ్యం అనేది ఆరు కేజీల సన్నబియ్యం అందిస్తున్నారు. త్వరలోనే ముప్పై లక్షల రేషన్ కార్డులు అయితే జారీ చేయనున్నట్లు ఒక అప్డేట్ అయితే వచ్చింది. కాబట్టి ఏపీఎల్ బీపీఎల్ రెండు కార్డులు అయితే జారీ చేయడానికి ప్రభుత్వం సిద్ధంగా ఉన్నట్లు అప్డేట్ వచ్చిందండి.